కానీ ఏ క్లాస్ అక్క? నేను చదువుకున్న అమ్మాయిలా కనపడుతున్నానా? వావ్! నాకు ఒక బుడ్డ అబ్బాయి కూడా ఉన్నాడు.
పొంగలండి.
చకోడీలు, వడియాలు వడియాలు.
పప్పులో పొంగలి. ఏదో మడతేసిన కాజా. బందర్లో వచ్చి బాగుంటా స్వీటా?
ఏమిటా?
ఏమంటారు దాన్ని?
డబల్ కా మీఠా.
ఆహా. లెమన్ చింతపండు మొత్తం కలేసింది పులిహార.
లెమన్ కాదు, టామరిన్ చింతపండు.
టామరిన్ చింతపండు అన్న ఒకటే.
టామరిన్ అంటే చింతపండు, చింతపండు పులిహోర.
లెమన్ ఓడేసాం, ఏమైనా ప్రాబ్లమా? ఇంకో ఓడేసా.
ఇది వంకాయ.
వంకాయ గిటార్.
ఇది పప్పు.
పప్పు.
ఇది ఉల్లగడ్డ.
లేదు, ఆలు అంటారు మా ఊళ్ళో.
ఇది గోంగూర.
కాదు, గుర్తుకుంటారు.
గుర్తుకుంటాక. ఇది వెరైటీ రైస్.
లేదు, పొడి పొడిలాడుతుంది.
కొండ పెరుగా?
లేదు, చట్లో పెరుగు.
Hi guys, welcome back to our channel. ఏంటబ్బా ఈ హడావిడి అనుకుంటున్నారా? ఈ డ్రెస్ ఏదో ఎక్కడ చూసినట్టుందబ్బా అనుకుంటున్నారా? ఎక్కడ అంటే మా బుడ్డోడు స్కూల్లో దసరా వ్లాగ్ అని చెప్పాం కదా, సెలబ్రేషన్స్ అని చెప్పేసి, ఆ వ్లాగ్ నుంచి ఈ వ్లాగ్లో కంటిన్యూషన్ అనమాట. ఏంటి అంటే ఈ రోజుకి మా బాబాయ్ చనిపోయి 1 ఇయర్ అయిందండి. సో మా బాబాయ్ సంవత్సరికం డే అనమాట ఈరోజు. అంటే సెప్టెంబర్ 20 మా బాబాయ్ సంవత్సరికం వచ్చేసింది. అక్టోబర్ 1 తను చనిపోయారు. అందుకని చెప్పేసి సంవత్సరికం చేద్దామని చెప్పి మేమందరం అనుకున్నాము. సో అందుకని ఇక్కడికైతే వచ్చేసాము అందరం కలిసి. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితో వెళ్తే కొంచెం టైం స్పెండ్ చేసామన్నమాట. అయితే నేను రాక తలికి మా తమ్ముడు మా బాబాయ్కి పూజ చేస్తున్నారు. ఇక్కడ వీడియో మా మమ్మీ తీసి పంపించారు. నేను అప్పుడు స్కూల్లో ఉన్నాను కదా, సో రెండు అటెంప్ట్ అవ్వాలని చెప్పేసి అక్కడ స్కూల్ పని చూసేసుకొని ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాను అనమాట ఆటోలో అయితే. ఇంకా రాగానే భోజనాలు అయితే వడ్డించడానికి నేను ఉంచున్నాను. మా బాబాయ్ నేను కాకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి. నేను మా తమ్ముడు మాత్రం మంచిగా వడ్డించాము. మా ఆయన 2 o'clock వచ్చారు. మా చెల్లిని వడ్డీయమంటే బద్ధకం మొహంది వడ్డీలేదండి. అది ఎప్పుడు బద్దకిస్తే అనమాట. మా ఫ్యామిలీలో పెద్ద బద్ధకం అంటే అదేనండి. ఇంకా భోజనాలు రెడీ అయింది కాబట్టి ఇంక నేను వీడియో తీస్తా కూర్చున్నాను. మా తమ్ముడేమో వాయిస్ కామెంటరీ చెప్తా ఉన్నాడు అనమాట. వాడు వాయిస్ మిమిక్రీ బాగా చేస్తాడని చెప్పేసి వాడితో చెప్పించాను. అదేంటక్క సంవత్సరికం అంటే నాన్ వెజ్ పెడతా కదా, మీరేంటి వెజ్ పెడుతున్నారని డౌట్ రావచ్చు. ఆ రోజు శనివారం అండి. శనివారం నాన్ వెజ్ ఎవరు తిన్నారు కదా నాకు తెలిసినంత వరకు. వెంకటేశ్వర స్వామి మన ఇంటి దేవుడు కాబట్టి మనం మేమైతే తినము. మరి కొంతమంది తింటారు, అది వాళ్ళ అలవాటు. మాకైతే అలవాటు లేదండి. అందుకని మేమైతే వెజ్ అని చెప్పేసి వెజ్జే భోజనాలు పెట్టుకున్నాం అనమాట. సో మంచిగా టామరిన్ రైస్, I mean చింతపండు పులిహోర, పప్పు, వంకాయ, గోంగూర పచ్చడి, ఆలుగడ్డ కూర అండ్ వేడి వేడి రైస్, సాంబారు, పెరుగు అవన్నీ తెప్పించి మంచిగా అయితే భోజనాలు వడ్డించామన్నమాట అందరికీ. ఎక్కువ మంది ఏం పిలవలేదండి, ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే. అంటే మా తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే పిలుచుకున్నాము. అంత హడావిడి చేయకుండా సింపుల్గా ఇంట్లో వాళ్ళు చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి. ఇంకా అప్పుడే 1 ఇయర్ అయిపోయిందా అనిపించింది మాకైతే. ఇక్కడ మా తమ్ముడు వీడియో తీస్తుందని చెప్పేసి చేతులు అడ్డం పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా వడ్డీ సెక్షన్ మందే కాబట్టి బిల్డప్ అంతా మందే అనుకోండి. అక్కడ మా మరిది, చిన్న మరిది, అన్నం తినరా బాబు అంటే నాకు అన్నం వద్దు, నాకు జ్యూస్ కావాలి, నాకు స్వీట్ కావాలి అంటున్నాడు. వడ్డిస్తా అంటున్నాడు. నువ్వు ముందు తిను, తిన్నాక నేను వడ్డీయడానికి నేను నీకు ఛాన్స్ ఇస్తానని చెప్తున్నాను అనమాట.
వాడు అస్సలు తినలేదు, వడ్డించడానికి ఛాన్స్ అయితే ఇవ్వలేదన్నమాట. మాట అంటే మాటే. ఇంకా మా అత్త వచ్చేసింది. మా అత్తగా వీడియో తీసుకుంటా ఉందన్నమాట. మా అత్త అయితే హాయ్ చెప్పు సిరి నా వ్లాగ్లో కూడా అంటే హాయ్ చెప్తా ఉన్నాను. అదిగోండి బద్దకిస్తూ వచ్చి కూర్చుంటుంది. ఇంకా మా పిన్ని అందరినీ పలకరిస్తూ ఉందన్నమాట, ఎలా ఉన్నారు ఏంటి అని చెప్పేసి. ఊరు నుంచి అయితే మా పెద్దమ్మ వాళ్ళు పెద్దనాన్న వాళ్ళు అందరూ వచ్చారు, బాబాయ్ కూడా వచ్చాడు. కానీ సండే వచ్చుంటే చికెన్తో బిర్యానీతో దుమ్ము లేపేవాళ్ళం అనమాట. కానీ సాటర్డే వచ్చింది కాబట్టి ఇలాగ వెజ్తో అయితే సరిపెట్టేసాము. వెజ్ అయినా తినేది తినేదే కదండి, ఏదైతే ఏమని చెప్పేసి మంచిగా తిన్నారనమాట. అలా ఉండాలి. కొంతమంది ఏమో ఇది పెట్టలేదా అది పెట్టలేదా అని చెప్పి చాడీలు చెప్పుకుంటూ ఉంటారు, కానీ మా వాళ్ళు అలా కాదులేండి. ఇంకా అందరూ వచ్చి మంచిగా తినేసి వెళ్ళాక ఇంకా నేను మా ఆయన కూడా అందరం కూర్చొని తినేసామన్నమాట. ఇంకా మా మమ్మీ అయితే వడియాల సెక్షన్ చూసుకుంటా ఉంది. మా తమ్ముడు మాత్రం 3 రకాల కూరలు, నేను కూడా 3 రకాల కూరలు చేసుకుంటా చూసుకుంటా ఉన్నా అనమాట. ఇంకా అందరూ వెళ్ళిపోయారు. ఆ ఖాళీగా ఉందని చెప్పి ఏమన్నా జోక్స్ వేయండి అని చెప్తే వాళ్ళేమో అక్కడ నవ్వుకుంటా ఉన్నారు మా ముగ్గురు చూసి. వచ్చి కూర్చోండి అమ్మ, ఎవరు లేరు కదా, ఎందుకు అలా షో చేస్తున్నారు వడ్డించేటట్టు అని చెప్పి మమ్మల్ని ఆట పట్టిస్తూ ఉన్నారండి. నేనేమో మా ఆయన వచ్చేంతవరకు నేను ఇక్కడే నుంచోవాలి, మా ఆయన నన్ను చూసి మెచ్చుకోవాలని చెప్పేసి నేనేమో అట్లా అంటా ఉన్నా. మా చెల్లేమో అంత సీన్ లేదులే బాగా నేను చెప్తానని చెప్పి అది ఆట పెట్టిస్తుంది. ఇంకా అక్కడ పని అయితే అయిపోయిందని చెప్పేసి మేము ఇంటికైతే బయలుదేరిపోయాము. ఆ బుడ్డోడు మళ్ళీ ఇంటికి వచ్చే టైం అయింది కాబట్టి ఇంక ఇంట్లో ఎవరు లేకపోతే గోల గోల చేస్తారు కింద వాచ్మెన్ అంకుల్తో, అందుకని మేము ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్ళిపోయామన్నమాట. అయితే ఈ లైటింగ్స్ అవన్నీ ఏంటి అనుకుంటున్నారా? మీరు బిఫోర్ వీడియోలో చూసే ఉంటే దసరా వ్లాగ్. సో ఆ వ్లాగ్లో ఉన్న లైటింగ్స్ ఈ వ్లాగ్లో కొంచెం మీకు చూపించడానికి అయితే తీసాయనమాట. అంటే దసరాకి ఇలాగా స్టార్ట్ చేశారండి అని చెప్పడానికి. ఈ వీడియో పెడతాను లేట్ అయింది కొంచెం, ఏ వీడియో అయినా లేట్ అవ్వచ్చు కానీ అప్లోడ్ చేయడం మాత్రం పక్కా అనమాట. ఆ రోజు ఫుల్ అంటే ఫుల్గా వర్షము, నీళ్లు మోకాలు పైకైతే వచ్చేసినాయి. ఇంకో రోడ్డు అంటే సాయిబాబా గుడి అని చెప్పాం కదండి, ఆ రోడ్లో అయితే అసలు నీళ్ళు ఎంతవరకు వచ్చినాయి అంటే మీరే చూడండి, ఇంకొంచెం ముందుకెళ్తే కనపడుద్ది. ఇంకా మోకాలు పైకి అయితే కన్ఫామ్ అనమాట. ఇంకొంచెం వర్షం పెద్ద వర్షం పడి ఉంటే ఫుల్ తడిచిపోయింది ఒంగోలు మొత్తం వర్షానికి. 2-3 డేస్ బిఫోర్ నుంచే ఫుల్ వానలు అని చెప్తున్నారు కదా, ఇంకా హైదరాబాద్లో కూడా ఫుల్ వానలు, ఇక్కడ కూడా ఫుల్ వానలు అనమాట. వర్షాలే వర్షాలు.
ఈ వర్షానికి
ట్రావెలింగ్ చేయడానికి బాగానే ఉండిద్ది కానీ ఆటోలో బండి మీద చిరాకు వచ్చిద్దండి. ఎందుకంటే ఆ వాటర్ మొత్తం మన కాళ్ళ మీద డ్రెస్సుల మీద పడతా ఉంటాయి కాబట్టి అవన్నీ మళ్ళీ నీట్ క్లీన్ చేసుకోవాలి, చెత్త చెదారం మొత్తం అంతా అంటుకుంటుంది కదా. సో కొంచెం ఎంతైనా ఎలర్జీగా ఉంటుంది వర్షంలో నడవాలన్నా, వర్షంలో ఇది ట్రావెలింగ్ చేయాలన్నా. కానీ వర్షంలో తడవాలంటే చాలా బాగా ఇష్టం అనమాట. చూసారా నీళ్ళు ఎంతవరకు వచ్చినాయో, అక్కడ డ్రైనేజ్ కూడా ఫుల్ అయిపోయింది. మా ఒంగోలు మొత్తం మూసీ నదిలా అయిపోయింది అనమాట. మొత్తం బ్లాక్ వాటరే, ఒక్క చోట కూడా తెల్ల వాటర్ లేవు అసలు. ఎన్ని బ్లాక్ వాటర్లో ఆ బండి మీద వెళ్ళే వాళ్ళు, లారీలో వెళ్ళే వాళ్ళు కొంతమంది ర్యాష్గా వెళ్తుంటారు. ఆ వర్షం నీళ్ళన్నీ మన మీద పడతా ఉంటాయి కదా.
ఇలా
ఇలాంటి క్లైమేట్కి మంచిగా మొక్కజొన్న పొత్తులు కాల్చుకొని తింటే ఎంత బాగుంటుంది చెప్పండి. మీకు చల్లగా ఉన్నప్పుడు ఏం తినాలనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అదిగో వచ్చేసింది రోడ్డు మాత్రం, చెప్పాం కదా సాయిబాబా గుడి దగ్గర అని చెప్పేసి, అది ఇదే రోడ్డు అండి. ఎంత డర్టీ వాటర్ అంటే అంత డర్టీ వాటర్. ఈ అన్న ఎవరో కానీ స్లోగా వెళ్తున్నాడు, అలా వెళ్ళాలన్నమాట, అప్పుడు ఎవరికి ఏమీ హాని కలగదు. ఇంక ఇదే రూట్లో మా ఇల్లు అయితే వచ్చేసిద్దండి. మా ఇంటికి వెళ్తానికి రోడ్డు కూడా ఫుల్ ఇట్లానే ఉంది.
కొంచెం ముందుకు వెళ్ళంగానే ఆగిపోయింది, అమ్మయ్య అనుకున్నాము. ఇంకా అలా అలా వెళ్తుండగా మా ఇల్లు అయితే వచ్చేసిందండి. మా ఇంటికి వెళ్ళే రోడ్లో కూడా ఫుల్ వాటర్ ఉన్నాయి. ఇదేనండి మా ఇంటికి వెళ్ళే రోడ్డు, ఇక్కడ కూడా వాటర్ ఉన్నాయి కొంచెం. ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంక ఇంటికి వెళ్ళిపోయినాక మళ్ళీ లిఫ్ట్ ఎక్కి వెళ్ళాలంటే మా బుడ్డోడు వచ్చే టైం అయిందని చెప్పేసి మళ్ళీ ఎవరు దిగొస్తారులే అబ్బా అనిపించి అక్కడే ఉన్నాము. లిఫ్ట్లో కూడా దిగడానికి బద్ధకం అక్క అనుకుంటారు, మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావడం దేనికబ్బా అని చెప్పేసి అక్కడే ఉన్నామంట నేను అమ్మ. మళ్ళీ పైకి వెళ్ళి మళ్ళీ తాళం తీసి మళ్ళీ తాళం వేసి ఎందుకు ఇంత బాధ అని చెప్పేసి కిందనే అయిపోయాము.
భోజనం.
సెక్షన్ అయిపోయినాక మేము కొంచెంసేపు ఇంట్లో ఉన్నాము. అప్పుడు మాకు తెలియలేదు వర్షం ఇంత పెద్ద వర్షం పడిందని చెప్పేసి. ఈ వాటర్ చూస్తుంటే అర్థమవుతుంది ఎంత పెద్ద వర్షం పడిందో. ఇంకా మా మమ్మీ ఆటో దిగటానికి సర్దుకుంటుంది అనమాట, అంటే కింద వాటర్ ఉన్నాయి కాబట్టి. ఇంకా ఆటో అంకుల్కి డబ్బులు ఇచ్చేసి ఆటో అంకుల్కి బాయ్ బాయ్ చెప్పేసి మా ఇంటికైతే వెళ్ళిపోయాము. మా బుడ్డో రావడానికి కనీసం ఒక 10 నిమిషాలు టైం పట్టిద్ది. ఆ 10 నిమిషాలు నేనేం టైం పాస్ చేయాలబ్బా అనుకుంటా ఉన్నా. ఇంకందుకే సీసీ కెమెరాలో ఆ కంప్యూటర్ని చూస్తా, అక్కడ వీడియో తీస్తా, ఇటు ఇటు తిరుగుతూ ఉన్నా అనమాట. అంటే మా ఫ్లోర్లో ఎక్కడెక్కడ వాటర్ ఉన్నాయి, ఏమేమి తడిచినాయి అని చెప్పి అన్నీ ఆరా తీస్తూ ఉన్నా అనమాట. బిల్డింగ్ లోపల కూడా వాటర్ ఎలా వచ్చింది అబ్బా అని డౌట్ వచ్చింది. ఎలా వచ్చినాయో ఏంటో నాకేం తెలుసులే అని చెప్పేసి కామ్గా ఉన్నాను. ఇంకా మా బుడ్డోడు వచ్చే టైం అయిందని చెప్పేసి కిందకి వెళ్తా ఉన్నాను అనమాట, ఆటో సౌండ్ వస్తుందని చెప్పేసి. ఇక్కడ ఈ బుడ్డోడు మాత్రం నన్ను ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు, అక్క నువ్వు ఏ క్లాస్ అక్క అంటున్నాడు. నేను నిజంగా షాక్ అయిపోయాను అనమాట, వాడు నన్ను ఏందబ్బా ఏ క్లాస్ అంటున్నాడు అని చెప్పేసి. అంటే నేను వేసుకున్న డ్రెస్ వెనకాల ఆ బాబు పెట్టుకున్న చిన్నపిల్ల కనపడ్డానంట. నాకైతే ఇంకా గాల్లో తేలినట్టు అనిపించింది, భలే అనిపించింది వాడు అడిగినందుకు. నేను క్లాస్ కాదమ్మా, నాకు కొడుకున్నాడమ్మా అంటే వాడు నమ్మలేదు. ఇంకంతకని అబ్బాయి వచ్చి నాకు చూపిస్తాను ఉండరా బాబు అని చెప్పేస్తే ఇంక అంతలో ఆటో అయితే వచ్చేసింది. ఇంకా ఆటో వచ్చినా మా బుడ్డోని చూసి అప్పుడు నమ్మాడు ఆ బుడ్డోడు మాత్రం. ఎంతైనా భలే క్వశ్చన్ అడిగాడు. ఇలాంటి క్వశ్చన్స్ మా ఆయన ఉన్నప్పుడు అడుగుంటే ఎంత బాగుండేదో అనిపించింది నాకైతే. ఇంటికి రాగానే వాళ్ళ అత్త వాళ్ళ అల్లుడు చెప్పింది, వాళ్ళ అల్లుడేమో పక్క పక్క నవ్వుతున్నాడు, నిన్నెవరు ఇలా అడిగింది ఆహాహాహా అని చెప్పేసి. ఇంకా మా బుడ్డోడు ఏందబ్బా ఈ గెటప్ అనుకుంటున్నారా అంటే, ఈరోజు ఆ రోజు వాడి స్కూల్లో సెలబ్రేషన్ చెప్పాం కదా, అందుకని పంచ కట్టి పంపిస్తే ఆ పంచ వాడికి ఇబ్బందిగా ఉందని చెప్పేసి వాళ్ళ మేడం గారే తీసేశారంటండి. ఇంకందుకని వాడి గెటప్లో వచ్చారనమాట.
అంతేనండి vlog.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియో మీ ముందుకు వచ్చేస్తాను అనమాట. ఉంటాను మరి, tata bye bye, see you. Like, share and subscribe and మీ చిన్ని కామెంట్ ముఖ్యం బిగులు, ఓకేనా?